హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది బోట్ నెక్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది నార్మల్గా మనం షేపులు అనేది ఏ విధంగా పెట్టేసుకుంటామో నార్మల్గానే అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. దీంట్లో అయితే ఏం మారదనమాట. మనం బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే ప్రాసెస్. ఒక టూ ఇంచెస్ అనేది కింద మడిచేసుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా స్కేల్ తోటి ఈ విధంగా గీసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. దీంట్లో మటుకు ఏం మారదండి. ఫ్రంట్ పార్ట్ నెక్కు అంతే డీప్ అనమాట. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఆ రెండో రెండో లైన్ ఉంది కదా, ఆ రెండో లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా చూసుకోండి. ఇది కొంచెం హై నెక్ అనమాట. ఇది కొంచెం ఇది చాలా రోజులదనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను చాలా అంటే చాలా కిందకు అనేది పెట్టేసుకుంటున్నాను. నెక్ చూడండి, నేను ఈ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నా. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ నెక్ అనేది. ఇప్పుడు మనం నెక్ అనేది కుట్టేసుకుంటే ఎక్కడ దాకా వస్తుంది, అక్కడి నుంచి షేప్ పట్టి దాకా ఎంత ఉందో కొలుచుకోవాలి. అసలుకి మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. అలానే ఇక్కడ కూడా నేను చూపించిన విధంగా ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసుకోండి. ఈ మార్కింగ్లు మూడింటిని నీట్గా కలిపేసుకోండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా నీట్గా కలిపేసుకోండి. మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ ప్రిన్స్ కట్టే పెట్టనక్కర్లేదండి. బోట్ నెక్కి మన నెక్ ఏ విధంగా కావాల్సి వస్తే ఆ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నాకు ఈ మోడల్ అయితే. చూడండి, నెక్ మొత్తాన్ని కట్ చేసేసుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Bye friends.